Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే, మీ యొక్క ఫైనల్ ఎగ్జామ్స్ యొక్క నోటిఫికేషన్ ఈరోజు రిలీజ్ అవటం జరిగింది. సో ఇందులో C-23 కరికులంకి, C twenty కరికులంకి, నెక్స్ట్ C sixteen బ్యాచ్కి కూడా మీకు ఫైనల్ ఎగ్జామ్స్ యొక్క ఫీజు కట్టుకోవడానికి ప్లస్ దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది పూర్తిగా ఇవ్వటం జరిగిందనమాట. సో ఈ వీడియో ఈ యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే పాలిటెక్నిక్ చదువుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్షిప్ కూడా షేర్ చేయండి. సో ఇక్కడ ఎవరెవరికి ఆపర్చునిటీ ఉంది అంటే C twenty three అంటే two thousand twenty three twenty four batches, అంటే టూ బ్యాచెస్ వాళ్ళకి వాళ్ళకి first year and fourth sem ఎగ్జామ్స్కి సంబంధించి, next at the same time supplementary exams కూడా first year third sem supplementary exams ఎవరైతే last year first year fail అయ్యి ఉన్నారో, నెక్స్ట్ అలానే థర్డ్ సెమ్ మొన్న మొన్న రిజల్ట్లో ఎవరైతే ఫెయిల్ అయ్యి ఉన్నారో సో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి కూడా మీరు ఇప్పుడు ఎగ్జామ్కి అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు సప్లిమెంటరీ కూడా రాయొచ్చు అనమాట. అలానే C-20 బ్యాచ్కి వచ్చేసరికి C twenty curriculum బ్యాచ్కి fifth sem first year third sem fourth sem అంటే అన్ని ఎగ్జామ్స్ కూడా మీకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ జరుగుతాయి. నెక్స్ట్ అలానే C sixteen వాళ్ళకి ఇది కొన్ని బ్యాచెస్ వాళ్ళకి లాస్ట్ ఛాన్స్ కింద ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ఏంటి అంటే ఫైనల్గా C sixteen వాళ్ళు, C twenty batch వాళ్ళు, C twenty three batch వాళ్ళు, త్రీ సి స్కీమ్స్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ రాయొచ్చు. అయితే ఇక్కడ C sixteen వాళ్ళు చాలా ఇంపార్టెంట్. కొంతమందికి లాస్ట్ బ్యాచ్ అనమాట. సిక్స్టీన్ అంటే two two thousand sixteen seventeen వాళ్ళకి not eligible. Two thousand seventeen ఎయిటీన్లో సెవెంటీన్లో జాయిన్ అయినటువంటి వాళ్ళకి కూడా no eligibility for attending these exams. Next only for two thousand eighteen and nineteen batch వాళ్ళకి మాత్రమే లాస్ట్ మెర్సీ ఛాన్స్ అని అన్నారు. అంటే ఇదే మ్యాక్సిమం లాస్ట్ ఛాన్స్ అవుతుంది. Two thousand eighteen nineteen, two thousand sixteen seventeen వాళ్ళకి ఛాన్సే లేదు, సెవెంటీన్ ఎయిటీన్ వాళ్ళకి ఛాన్స్ లేదు. ఓన్లీ ఎయిటీన్ నైన్టీన్లో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి ఇది last chance. At the same time C twenty వాళ్ళకి వచ్చేసరికి twenty two twenty three batch వాళ్ళకి ఎగ్జామ్స్కి ఎలిజిబిలిటీ ఉంది, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇక్కడ C-23 వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ షెడ్యూల్ ఏమి ఇచ్చాడు అంటే ప్రాక్టికల్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటికి బిఫోర్ the theory examinations కానీ ఆఫ్టర్ థియరీ ఎగ్జామినేషన్స్ కానీ కాలేజ్ వాళ్ళ యొక్క షెడ్యూల్ బేస్ చేసుకుని వాళ్ళు కండక్ట్ చేసుకోవచ్చు. Commencement of theory exams, final exams వచ్చేసరికి second April twenty twenty five tentative అన్నారు ఇక్కడ. సో మ్యాక్సిమం ఇదే షెడ్యూల్ ఉంటుంది, కొద్దిగా చేంజెస్ ఉంటే ఒక one week or two weeks changes అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో మన ఛానల్ని కానీ మన ఇన్స్టిట్యూట్లో చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి ఇదే డేట్గా ఫైనల్ డేట్గా ఫిక్స్ చేసుకోండి, ఏప్రిల్ సెకండ్ అనమాట. ఓకే, ఆన్లైన్ ఫీజు పేమెంట్ వచ్చేసరికి ట్వంటీ థర్డ్ నుండి ఆన్లైన్ పే పేమెంట్ అనేది చేయవచ్చు, పేమెంట్ అనేది చేయవచ్చు. ఓకే, లాస్ట్ డేట్ వచ్చేసరికి మార్చి ఫోర్త్ వరకు ఛాన్స్ ఉంది, fourth March twenty twenty five అంటే కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఛాన్స్ ఉంది. ఫిఫ్టీన్ డేస్లో పెనాల్టీ లేకుండా ఎగ్జామ్ ఫీజు అనేది పే చేయవచ్చు. Okay, next last date for pay with with penalty వచ్చేసరికి మార్చి సెవెంత్. తత్కాల్ ఉంటుంది. తత్కాల్ అంటే అప్పటికప్పుడు మనం ఫీజు పే చేయొచ్చు. దానికి కూడా ఛాన్స్ ఎప్పటి వరకు అంటే March ninth is the very deadline. Okay, next practical exams అవన్నీ కూడా కాలేజ్ వాళ్ళ ఇష్టానుసారం, అంటే ఎగ్జామ్స్కి ముందు కండక్ట్ చేస్తారు కొన్ని కాలేజెస్, ఎగ్జామ్స్ తర్వాత కొంతమంది కండక్ట్ చేస్తారు. సో వాళ్ళు కూడా థర్టీ ఏప్రిల్ లోపు సబ్మిట్ చేయాలి, మార్క్స్ అప్లోడ్ చేయాలి. సో మనకి ఇంపార్టెంట్ డేట్ ఏంటంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్స్కి ఏప్రిల్ సెకండ్ నుంచి మీ యొక్క ఫైనల్ ఎగ్జామినేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఎగ్జామ్ ఫీజు వచ్చేసరికి five exam fee five fifty rupees అనమాట. పాలిటెక్నిక్కి సంబంధించి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. అదే ఈ ఫార్మసీకి వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్, అది డిఫరెంట్. సో ఇక్కడ దీన్ని బేస్ చేసుకుని ఎగ్జామ్ ఫీజు బేస్ చేసుకుని మనం ఎగ్జామ్ ఫీజు అనేది పే చేస్తాం. సో మీరు ఆన్లైన్లో ఫీజు పే చేయొచ్చు. దానికి సంబంధించి మీ యొక్క కాలేజీలో ఉన్నటువంటి ఎగ్జామ్ సెల్లో కనుక్కుంటే పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. సో ఇక్కడ ఎవరైతే C-23 కానీ C-20 కానీ C-16 వాళ్ళు కానీ ఎవరైతే ఏదైనా సబ్జెక్ట్లో మీరు ఫెయిల్ అవుతారు అనేటువంటి డౌట్ ఏమైనా ఉంటే గనక so you may contact our Brunda Engineering Academy institute. మీకు పాలిటెక్నిక్ సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి పాస్ అయ్యేటువంటి విధంగా ఈ యొక్క టూ ఈ త్రీ మంత్స్, ఈ two months, two and half months మేము ఆ సబ్జెక్ట్ వైజ్గా కొన్ని క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తాము. ఓకే, సో ఎవరైతే మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీకు కొద్దిగా భయంగా ఉంది, లేదంటే కొన్ని మార్క్స్ పెరగాలి అనేటువంటి ఆలోచన ఉందో, so you may contact Brunda Engineering Academy. Okay, so thank you for watching.